Thank you all. Cake cut చేద్దాం ఫస్ట్. సార్, నాకు బేసిక్గా చాలా stage I know that.
Fear.
అందుకే మేము తోడుగా ఉన్నాం, అందుకే తోడుగా ఉన్నాం.
So first of all thank you to Anil sir. నేను ఎక్కడో ఒక మౌన్ రాగం నాకు ప్రాజెక్ట్ చేస్తుంటే నన్ను నమ్మి చెల్లు కాపురం తీసుకొచ్చి నమ్మి నాకు ప్రాజెక్ట్ అప్పచెప్పారు. సో అక్కడ నుంచి మా బాండింగ్ కొనసాగుతూనే ఉంది. ఈ భూమి ఎంటర్టైన్మెంట్స్ అంటే ఏదో బయట ప్రాజెక్ట్ లా కాదు, it's my own project production. అది నాకు ఒక హోమ్ ప్రొడక్షన్ లాగే ఉంటుంది ఇది. నేను దీంట్లో ప్రొడ్యూసర్ లాగే ఉంటా, బయట చూసే వాళ్ళందరికీ అలా కనిపిస్తాను. సో అలా ఉండబట్టే నేను సక్సెస్ చూడగలిగానేమో. Thank you very much Anil sir, Srinivas sir. మీరు లేకపోతే నేను పొజిషన్లో ఉండేవాడిని కాదు. ఈ రోజు నేను ఒక సక్సెస్ఫుల్ డైరెక్టర్ నిలబడ్డాను. ఒక ఇండస్ట్రీలో బయట ఒక బ్రహ్మముడి, Guppedantha mansu ఈ ప్రాజెక్ట్ చేస్తూ నెంబర్ 1 డైరెక్టర్గా నిలబడ్డానంటే దానికి కారణం మీరిద్దరే. మీరు లేకపోతే నేను పొజిషన్కి వచ్చేవాడిని కాదు. Thank you very much Anil sir. మీరు లేకపోతే నిజంగా ఈ ప్లేస్కి వచ్చేవాడినే కాదు. So coming to the Guppedantha Manasu, నేను ఎక్కడో కమింగ్ టు Guppedantha mansu, నేను యాక్చువల్గా చెల్లి కప్పున ఒక సీరియల్ చేస్తున్నా. అప్పుడే కొత్తగా లాంచ్ అయిన షో Guppedantha mansu అని ఒక షో. నేను ఏదో ఒక క్లాస్లో వెళ్తున్నప్పుడు నన్ను పిలిచారు సెకండ్ యూనిట్ డైరెక్షన్ చేయమని చెప్పి చందు గారు. అలా వెళ్ళినప్పుడు నేను ఒక 60 ఎపిసోడ్స్కి ఇప్పుడు వెళ్ళాను. నేను ఒక ఫస్ట్ సీన్ వీళ్ళిద్దరూ నాకు ఇప్పటికీ గుర్తు ఆ సీన్, మెట్ల మీద కూర్చొని ఉంటారు ఇద్దరు. సో అప్పుడు దాకా ఈ సీరియల్లో సాంగ్ అనేది వేయలేదు 60 ఎపిసోడ్స్ వరకు. ఇద్దరు ఇలా చేతులు పట్టేసుకొని కూర్చొని ఉంటారు. ఫర్ the first time నేను ఆ సీన్ చేశా.
సార్, దానికిన ముందు నాకు ఒక సీన్ చేశారు. సైకిల్ మీద నేను వస్తూ ఉంటాను. ఎక్కడది?
అది జస్ట్ ఆ ఇంటి వస్తాం చక్రపాణి.
స్టార్టింగ్ లో.
సో అంటే దీనికి ఫస్ట్ నుంచి
మర్చిపోయారు, మర్చిపోయారు.
అది ప్యాచ్ వర్క్లే.
లేదు, దీనికి ఫస్ట్ రాజేంద్ర గారు చేసిన ఆయన సెకండ్ మొత్తం నేనే చేసేవాడిని మొత్తం మధ్యలో వెళ్ళి. సో నాకు గుర్తున్నది అంటే నేను ఈ ప్రాజెక్ట్లోకి నన్ను తీసుకోవడానికి మెయిన్ రీజన్ కారణమే ఒక సీన్ అది. ఆ మెట్ల మీద వాళ్ళు కూర్చున్నప్పుడు ఇద్దరు ఇలా మొక్కలు తిప్పేసుకుని కూర్చుంటారు. సో అదొక 30 సెకండ్స్ ఓన్లీ, దాంట్లో మా డైలాగ్స్ ఏముండవు, ఇద్దరు ఎమోషన్స్ మాత్రం క్యాప్చర్ చేయాలి. సో దానికి నేను తీసిన విధానం నచ్చిన చందు గారు దీన్ని చెప్పారు. ఆ తర్వాత అన్ఫార్చునేట్లీ 130 ఎపిసోడ్స్కి రిలయన్స్ నుంచి మారుతున్నప్పుడు, సో మాకు ఇచ్చినప్పుడు అక్కడ నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. సో నేను అప్పటి నుంచి నేను ఒక చెల్లె కాపురం దగ్గర నుంచి ఒక డైరెక్టర్గా ఎస్టాబ్లిష్ అయినా, బట్ నేను ఒక లవ్ స్టోరీస్ కానీ, వీళ్ళిద్దరు ఒక బాండింగ్ కానీ, ఆ ఎమోషన్ కానీ, ఆ కామెడీ కానీ, ఈ మొత్తం నేను చేయగలిగానంటే because of Guppedantha Manasu. వీళ్ళిద్దరి మధ్య ఉన్న పేరుని కనెక్ట్ చేసిన విధానం నాకు ఆపర్చునిటీ మనకు దొరికింది. ఎప్పుడైనా మనకి చేసే వాళ్ళు ఉంటేనే ఇంకా చేయగలుగుతాం మనం. ఎవరైతే మనం చెప్తున్నప్పుడు దాన్ని పట్టుకొని చేయగలుగుతారో అప్పుడే మనకి ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది, చేయగలుగుతారు, ఇంకా బాగుంటుంది. సో అట్లా నేను చేస్తున్నప్పుడు నాకు దొరికారు వీళ్ళు యాక్చువల్గా రిషి అని వస్తారా. సో because of నేను నిజంగా ఈరోజు నాకు ఏ డైరెక్టర్ ఉండదేమో సోషల్ మీడియా అంత ఫాలోయింగ్ ఉంటుంది నాకు. బేసిక్గా ఈ సోషల్ మీడియా ఫాలోయింగ్ కూడా కారణం వీళ్ళే.
సో ఒక రకంగా నేను బేసిక్గా ఈ సక్సెస్ రావడానికి, నేను ఇంత ఇంత స్థాయికి రావడానికి one of the basic reasons వీళ్ళిద్దరు. సో వీళ్ళ మధ్య సీన్స్ కానీ అవి కానీ సో చేయడం కూడా బాగా చేసేవాళ్ళం. ఆ తర్వాత సాయి సార్ది మన గౌతమ్ సీన్లు, కామెడీ సీన్లు కానీ, జగతి మేడం సీన్లు కానీ ఇవన్నీ చాలా బాగా చేసాం. సో ఇక్కడ అందరి గురించి ఇప్పుడు చెప్తే చాలా లేట్ అయిపోతుంది కానీ బట్ చెప్పాలి, ఎందుకంటే నేను దీని ముందు వరకు కూడా నేను చాలా లైట్గా ఉన్నా.
మళ్ళీ చెప్పరు అందుకే.
ఓకే, నేను ఎప్పుడు కూడా కెరీర్ ఒక ప్రాజెక్ట్ పోతే ఇంకో ప్రాజెక్ట్ వచ్చింది, ఎప్పుడు నేను ఒక ఆశతో బతుకుతాను. అయ్యో ఇక్కడ అయిపోయింది నేను ఎప్పుడు ఆగిపోను. సో ఒకటి పోతే ఒకటి వస్తుంది, నాకు ప్రాబ్లం ఏమి ఉండదు, నా మీద నాకు ఎక్కువ నమ్మకం ఉంటుంది. బట్ ఆ నమ్మకం ఉన్నా సరే నేను ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఫీల్ అవ్వాలి. ఇప్పుడు జరుగుతున్నప్పుడు నాకు ఎక్కడో ఒక తెలియని చిన్న ఫీల్ ఉంది, అరే మిస్ అవుతున్నా మేము, ఒక మంచి ప్రాజెక్టు మనల్ని ఒక స్థాయిలో నిలబెట్టింది అని. నాకు ఇంతవరకు కూడా ఏ ఎమోషన్ లేదు. ఇప్పటి వరకు నేను చాలా జాలీ జాలీగా ఉన్నా. సో ఓకేలే ఇది కాదు, నాకు నెక్స్ట్ ఇంకో ప్రాజెక్ట్ ఉంది, ఇంకో రెండు ఉన్నాయి, అలా వెళ్ళిపోతుంది నా కెరీర్. బట్ కానీ నాకు తెలియకుండా ఇప్పుడు ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది, అరే రేపు నుంచి మిస్ అవుతామే ఈ పేరుని, వాళ్ళ మధ్యన రొమాన్స్ని కానీ, ఆ కామెడీ కానీ, ఆ టింజ్ కానీ, ఆ ఎమోషన్. ఎస్పెషల్లీ ఇతనితో చేసిన, ముఖేష్తో చేసిన కొన్ని ఫైట్ సీక్వెన్స్ ఉంటాయి, అవి చాలా మంచి బాగా చేసాం. కొన్ని కొబ్బరి బొండాల సీన్లు కానీ ఇవన్నీ కానీ చాలా మంచిగా చేసాం. So but miss you guys, seriously miss you Raksha too muchly. First of all Sai sir గురించి చెప్పాలి. నన్ను ఆయన చాలా, మేము సీన్స్ చేస్తున్నప్పుడు మేమున్న సీన్ పేపర్ని ఇంకా బాగా ఎన్హాన్స్ చేసేవాళ్ళం. సార్ ఈ డైలాగ్ వేస్తా సార్, ఇది చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం. ఆ విషయాల్లో ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్, ఆ సీనియారిటీ మొత్తం పక్కన పెట్టి మమ్మల్ని ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేసి మాకు ఒక, అంటే వీళ్ళు ఎవరైతే సీనియర్ యాక్టర్స్ సార్ లాంటి ఉన్నారో మాకు ఒక తెలియని, అంటే దాన్ని ఏమంటారు, ఫ్రీనెస్ ఇచ్చేవాళ్ళు. సార్ మీరు చెప్పండి మేము చేస్తాం, మీరు చెప్పండి అంటే అరే వీడు చెప్తారేంటి, వీడు నాకంటే చిన్నోడు, వీడు చెప్పేది ఏంటి అనేది లేకుండా డైరెక్టర్ చిన్నోడా పెద్దోడా అనే విషయం పక్కన పెట్టి ప్రతిదీ ఓకే కుర్రోడు చెప్తున్నాడు, ఓకే బాగుంది అని మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాం sir. Thank you very much. మీరు ఆ విషయంలో మాత్రం రియల్లీ thank you. ఎందుకంటే మీలాంటి సీనియర్ ఆర్టిస్ట్ మమ్మల్ని కనుక ఎంకరేజ్ చేయకుండా ఏ నువ్వు చెప్పేది మేము చేసేది అని అనకుండా మమ్మల్ని ఎంకరేజ్ చేయబట్టే ఈరోజు మేము ఈ స్థాయిలో నిలబడ్డాం. సో దానికి మాత్రం very sincerely thank you very much sir. మీలాంటి వాళ్ళతో పనిచేయడం నాకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. Thank you. మను గురించి చెప్పాలంటే మేము మను ఫస్ట్ చాలా భయపడ్డాడు యాక్చువల్లీ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు. కానీ అరే నేను ఒక మైలేజ్ ఉన్నా అంటే కెరీర్ మళ్ళీ వచ్చి ఇప్పుడు దీంట్లో చేయాలి అంటే నా కెరీర్ అని పోయిద్దేమో, ఎలా నిలబడతాం ఏంటి అని చెప్పి. బట్ మను నేను అనుకుంటున్నా నీ కెరీర్కి మేము ప్లస్ చేసాం, మైనస్ అయితే చేయలేదు. నేను నువ్వు అనుకున్నా కంటే ఎక్కువసార్లు నిలబడ్డాం ఫీల్ అవుతున్నా. Thank you very much మనం ఖచ్చితంగా మళ్ళీ కలిసి వర్క్ చేద్దాం. Thank you. Vinitha చాలా తక్కువ కాలం పనిచేసాం బట్ మంచి artist. Thank you very much. Devayani madam గురించి చెప్పాలంటే ఆవిడలో నాకు నచ్చేది టైం సెన్స్. నాకు చాలా ఇష్టం ఆవిడ time sense. Exact 9 o'clock 9 o'clock ఆవిడ ఉంటుంది. అంటే మిగిలిన ఉండరని కాదు, అది వేరే విషయాలు. ఒక మనిషిలో ఉన్న ఒక పాజిటివ్ యాంగిల్ చెప్పాలి, ఒక మనిషి ఆవిడ యాటిట్యూడ్ గానే చెప్పాలంటే ఆవిడలో నచ్చేది నాకు ఆ టైం సెన్స్. ఒక పర్ఫెక్ట్ టైం అండ్ టైంకి వస్తారు. యాక్టింగ్ ఇవన్నీ అందరూ చేస్తారు, అది నేను కాదంటలేదు. బట్ ఆవిడలో నాకు నచ్చేది మాత్రం ఆ టైం సెన్స్. పర్ఫెక్ట్ టైం అంటే time. Thank you very much madam.